ఆమేన్ చెప్పండి ఒకసారి, చేతులు ఊపుతూ చెప్పండి, ఆమేన్ చెప్పండి. నేను మన గురించి ఏదో మన గురించి ఏదో మనం పొగడ్తలు చెప్పాలని కాదు, మన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక అమ్మాయికి దయ్యం పట్టింది, ఇక్కడికి వచ్చారు. ఇక్కడ నేను లేనని పిల్లలకు తెలిసి, పిల్లలు చెప్తే ఎవరో అక్కడికి వచ్చారు. అక్కడ నేను సాయంకాలం దాకా ఉన్నాను. 6:30 గంటల వరకు, 7 గంటల వరకు మందిరంలో కూర్చున్నాను. చాలాసేపు అయింది. ఎవరికి ఒక అమ్మాయి దయ్యం పట్టింది అని చెప్తేను నేను కిందకు వచ్చాను. కిందకు వచ్చి అడిగాను, ఏ ఊరండి అని అడిగితేను చెప్పారు, దర్శి వైపు అని చెప్పారు. ఎప్పుడు వచ్చారండి అంటేనే అక్కడికి కూడా వెళ్ళామండి అని. మరి ఇక్కడి నుంచి మరి ఇక్కడికి ఎలా వచ్చారు? అక్కడ అడిగామండి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. అవునా, మా కొరకే వచ్చారండి అన్నాను. కాదండి, అక్కడేదో మందిరం ఉందని వెళ్ళాం. విమర్శ కాదండి, అక్కడేదో మందిరం ఉందని వెళ్ళామండి ఒక చోటకి. మరి అక్కడ నుంచి మరి ఇక్కడికి ఎవరు చెప్పారండి అంటే వాళ్ళే చెప్పారండి. ఏం చెప్పారంట? ఇక్కడ ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు లేరు, మేమంతా స్టాపు, దయ్యం పట్టింది కాబట్టి అక్కడ హోసన్న వాళ్ళు ఉంటారు, రాజన్న గారు వాళ్ళు, అక్కడ తీసుకెళ్ళమని వాళ్ళే చెప్పారట.